ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్యభాగము సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని ధ్యానించుకుందాం. సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని ధ్యానించుకుందాం. దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగా మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోని అంతరార్థాన్ని, ఆత్మీయ సత్యాలను మనం ఒకసారి గమనించినట్లయితే, దేవుడు ఈ యొక్క మాటలు మోషేను ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుడు మోషేను గురించి సాక్ష్యం ఇస్తూ ఉంటున్నాడు. ఆయన ముఖాముఖిగా మాట్లాడేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఆయన దర్శన రీతిగా మాట్లాడేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. మరి దేవుడు ఆ పైభాగంలో మనం గమనించినట్లయితే, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని మోషేను గురించి సాక్ష్యం ఇస్తూ ఉంటున్నాడు. మోషే జీవితాన్ని మనం గమనించినట్లయితే, మోషే ఇశ్రాయేలుకి నాయకుడుగా దేవుడు ఎన్నుకొని ఉంటున్నాడు. నమ్మకముగా దేవుడు అప్పచెప్పినటువంటి పనిని నమ్మకముగా మరి చేసినటువంటి వ్యక్తిగా మోషే ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని నమ్మినటువంటి బిడ్డలుగా మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు, దేవుని ఎరిగి జీవిస్తున్నటువంటి బిడ్డలుగా మనం ఉన్నప్పుడు దేవునిలో నమ్మకముగా ఉండటము ఎంతో ప్రాముఖ్యము. మనము బైబిల్లో గమనించినట్లయితే నమ్మకమైనటువంటి వానికి దీవెనలు మెండుగా దయచేస్తారని దేవుడు వాగ్దానం చేశాడు. సంఘములో నమ్మకంగా ఉండటం, కుటుంబంలో నమ్మకంగా ఉండటం, సమాజంలో నమ్మకంగా ఉండటం ఇవి ఎంతో ప్రాముఖ్యమైనవి. మరి అన్నిటికంటే దేవునిలో నమ్మకంగా ఉండటం. మోషే దేవుని దేవుడిచ్చినటువంటి పనిలో నమ్మకంగా పనిచేశాడు. అందును బట్టి మరి దేవుడు మోషేను గురించి సాక్ష్యం ఇస్తూ ఉంటున్నాడు. మరి మన సాక్ష్యము ఏ రీతిగా ఉంటున్నది? నమ్మకముగా మనం ఉంటున్నామా? దేవుని యొక్క పరిచర్యలో నమ్మకముగా ఉంటున్నామా? దేవుని యొక్క సేవలో నమ్మకముగా ఉంటున్నామా? దేవుడు మనకిచ్చినటువంటి ఆ పనిని నమ్మకముగా నెరవేరుస్తూ ఉంటున్నామా?
నమ్మకం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. అందుకే బైబిల్లో ప్రకటన గ్రంథంలో మనం గమనించినట్లయితే, నీవు మరణం వరకు నమ్మకంగా ఉన్నట్లయితే జీవ కిరీటాన్ని ఇస్తారని దేవుడు వాగ్దానం చేశాడు. ఆయన వాగ్దానం చేసినటువంటి దేవుడు నమ్మకమైనటువంటి దేవుడు, నమ్మదగినటువంటి దేవుడుగా ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలు ఆయన దర్శన రీతి దర్శనమిచ్చి ముఖాముఖిగా మాట్లాడేటువంటి దేవుడు. మొదటిగా ఏదేను తోటలో మరి ఆ ఆదాముతో ముఖాముఖిగా మాట్లాడాడు. తరువాత మరి మోషేతో సీనాయి పర్వతం పైన ముఖాముఖిగా మాట్లాడాడు. ఆయన దర్శనాలు దర్శన రీతిగా మాట్లాడేటువంటి దేవుడు. ఆయన మాట్లాడలేనటువంటి స్థితిలో ఉండేటువంటి దేవుడు కాదు. ఆయన మాట్లాడేటువంటి దేవుడు. నీతోనూ నాతోనూ ఆయన మాట్లాడేదానికి సిద్ధంగా ఉంటున్నాడు. ఆయన మాటలు వినేటువంటి వారిగా, ఆయన మాటలను అంగీకరించేటువంటి వారిగా నీవు నేను ఉండాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తున్నాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలను ఆశీర్వాదకరముగా మార్చును గాక. ఆమేన్.